ఈ నెల రెండవ తారీఖు నాడు చిల్పూర్ చిల్పూర్ మండల పరిధిలోని కొండాపూర్ గ్రామంలో ముత్యాల సురేష్ అతన్ని చంపారని అతను శవం మూడో తారీఖు ఉదయం మామిడి తొట్టు ఉదయం సభ దొరికిందని మాకు సమాచారం వెళ్ళాం వెళ్ళేటప్పటికీ ఇక్కడ మామిడి తోటలో ఒక మనిషి సురేష్ అతను చనిపో పాలపియోపడి ఉంది తర్వాత తల మీద దెబ్బలు ఉన్నాయి చేతులు కట్టేస్తున్నాయి అతని కొంత దూరంలో ఒక రెండు వందల గంటల దూరంలో దగ్గర ఇంకా మొదట్లో ఒక ఫోన్ దొరికింది ఇంకా చూస్తే ఒక పెద్ద గొడలి బట్టి కొద్ది దూరంలో ఇతని చెప్పులు కూడా పడిపోయింది దీన్ని తన తనెవరో చేతులు చనిపోయారని చెప్పి మాకు ప్రాధాన్యత అంచనా దీనిపైన వాళ్ళ భార్య గురించి విచారిస్తే నా భర్తకు మా అదే గ్రామానికి చెందిన మోత జితేందర్ అతని తమ్ముడు మోతే జిన్ను వాళ్ళమ్మ కలకమ్మ వాళ్ళతోటి సర్వే నెంబర్ నూట ముప్పై తొమ్మిది వేల భూమిలో పిల్లకి వాళ్ళ బంధువులైన వాళ్ళ కులస్తులైన వేరే వాళ్ళకి మధ్య గతంలో రెండు సంవత్సరాల క్రితం అయితే గొడవ జరిగిందని ఆ గొడవలో ఈ ముగ్గురి పైన జితేందరు జితేందర్ తమ జిన్ను పైన మట అటెంప్ట్ మర్డర్ కేసు నమోదైందని ఆ సంఘటన జరిగేటప్పుడు తన భర్త ముంత్యాల సురేష్ ఆ సంఘటనతో వీడియో తీసి ఓట్లో ఇచ్చాడని దానిపైన వాళ్ళు మా భర్త పైన పగ పెట్టుకొని ఈ పనిచేస్తున్న దారుణంగా హతపార్చారని చెప్పి వాళ్ళ ముగ్గురి పైన వందలపైన ఇంట్లో ఉండవచ్చు అని చెప్పి అనుమానంతో మాకు ఫిర్యాదు చూస్తే దానిపైన ఈ మార్టెంట్ కేసు రిజిస్టార్ చేసి ఎంక్వైరీ చేశాం కానీ ఆ టైంకి ఆ ఊళ్ళో వీళ్ళ ముగ్గురు ఎవరు కూడా అందుబాటులో లేరు వీళ్ళ నుంచి అన్ని సవాలు గాలిస్తూ గాలిస్తుంటే ఈరోజు మన ఏడో తారీఖు మధ్యాహ్నం రెండు రెండు వందల గంటల సమయంలో వీళ్ళు పన్నెండు గంటల సమయంలో వీళ్ళు జర్నాప్కి వస్తున్న ఇన్ఫర్మేషన్ కావటంతో పోలీస్య గారు శ్రీనివాస్ గారు తర్వాత చీఫ్ గారు నవీన్ గారు తర్వాత మన స్టాఫ్ అంతా కలిసి మళ్ళీ పట్టుకున్నారు వీళ్ళు ముగ్గురే కాక వీళ్ళకి సహాయం చేసిన ఒక ఐదుగురు మనుషులు కూడా అక్కడ దొరికారు మరి మరంతా ఎవరు ఆరు ఆరుగురు వీళ్ళంతా ఎవరు ఎందుకున్నారని చెప్పి అందరిని విచారిస్తే వాళ్ళు ఎట్టిన విషయం ఏంటంటే సురేష్ అతను కారణంగా మా పైన బలమైన కేసు అవుతున్నది త్వరలో శిక్ష పడవచ్చు అతన్ని ముందే తొలగించుకుంటే ఆ శిక్షని తప్పించుకోవచ్చు పైగా వీళ్ళని చంపితే ఈ పారివాళ్ళని చంపితే ఆ భూమి అంతా మనకే అవుతుందని ఆ భూమి తర్వాత ఎవరు కూడా మన అంటే ధైర్యం చేయాలని చెప్పి మేమంతా కలిసి ఇద్దరి ఆ ఊళ్ళో ఎవరు మోచే వాళ్ళని చంపేద్దామని అనుకుందామని చెప్పి వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు అనుకున్న ప్రకారం ఆదివారం అలాగే రెండవ తారీఖు నాడు మధ్యాహ్నం కూడా ఫస్ట్ ఆ ఊళ్ళో అరుణ అని చెప్పి ఈ జితేందర్ ఇంటి పక్కనే ఒక ఆమె ఉంటుంది ఆమె భర్త రమేష్ వాళ్ళు ఇద్దరు వెళ్ళి కట్టుకోవడం కోసం కొంత లాయ చదువు చేశారు ఆ చదువు చేసే పనులు వీళ్ళకి సంబంధించిన చెట్ల కూడా కొట్టారని ఇన్ఫర్మేషన్ వచ్చింది దీంతో ఈ మార్కెట్ ఊళ్ళోకి వెళ్ళి రమేష్తో గొడవ పెట్టుకుంటే ఈ గొడవని ఆపడానికి పాలువాళ్ళు వస్తారు దాంట్లో వాళ్ళని ఆ పక్కతో వాళ్ళని రెచ్చగొట్టు సంప్రవచ్చు అనుకుని మరియు అతని ఫ్రెండ్స్ సాయిరామ్ శివరామ్ దిలీప్ చందు అమర్నాథ్ ఇద్దరు రమేష్ అక్కడికి రావగానే రమేష్ గొడవపడి రమేష్ పక్కన కలతోని జితేందర్ బాగా కొట్టాడు జిన్ను జిన్ను కొట్టాడు జిన్ను కొట్టిన తర్వాత మా అతను బ్యాక్టర్ పారిపోయాడు ఇదంతా తెలిసి పక్కనే ఉన్న కొద్దిలో ఉన్న ముత్యాల సురేష్ వచ్చి నువ్వు ఇట్లా అద్దని గొడవ పెట్టుకుంటున్నావు రమేష్ కూడా ఎందుకు అని చెప్పి ప్రశ్నించాడు ఇదే దొరికిన సమయము సురేష్ కనుక అటు తగించుకుంటాను పైగా సురేష్ చెప్పిన విషయం తెలిసి మిగతా వాళ్ళు భయపడి మన జోలికి ఎవరు రారు అప్పుడు ఈ భూమి అంతా మనం స్వాధీనం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అప్పటికప్పుడు ముంతాల సురేష్ని ఇక్కడ అర్థం కాదు కదా మన వెళ్ళి భూమిని చూస్తే మాట్లాడుకుందాం అని చెప్పి వీళ్ళ ఆరుగురు జతేజున్ను సురేష్ కలిసి మామిడి తోటలోకి వెళ్ళారు ఆ మామిడి తోట ఇంటి నుంచి దాదాపు ఒక రెండు దూరంలో ఉంటుంది అక్కడికి పోగానే అప్పటికి కన్పూర్లో ఉన్న జితేందర్కు జితేందర్ ఒక తల్లికి సురేష్ ఫోన్ చేస్తే మన జున్ను ఫోన్ చేసి చెప్పాడు సురేష్ని మేము పట్టుకొచ్చాము త్వరగా తొలగాలండి అని చెప్పి సమాచారం ఇచ్చాడు ఇచ్చిన తర్వాత ఆ లోపల సురేష్ మళ్ళీ మీ చుట్టుపక్కల అందరూ కూడా కావాలన్నారు మిగతా ఫ్రెండ్స్ కూడా అక్కడికి వేరే వాళ్ళు రాకుండా వీళ్ళు అబ్జర్వ్ చేసుకుంటూ సాయం చేస్తారు ఇంతలో కన్పూర్ నుంచి జితేందర్ గొడ్డలి వాళ్ళమ్మ కనకమ్మ చీరను తీసుకొని మామూలుగా వీళ్ళు అక్కడికి పోగానే సురేష్ సురేష్ని జన్ను బలంగా తల మీద నాలుగైదు పాజిటివ్ ఇచ్చేటప్పటికి అతను నిమ్మనిపోయాడు ఇదే సమయంలో జితేందర్ తను తెచ్చుకున్న గొడ్డల కామతోటి గుడ్డరి కామతో తల మీద గుడ్డలతోటి అతను షాక్ రే కింద పడిపోయాడు అతన్ని ప్రతిఘటించే బస్సు లేనందున కనకమ్మ తను తెచ్చిన చీరను మడి చుట్టేసి

శివమక్కడ దొరికేటప్పటికి అక్కడి నుంచి పోలీస్ కూడా స్టార్ట్ అయింది మేమంతా కూడా అన్ని రకాల ప్రాంతాలు వేసి వాళ్ళని పట్టుకున్నాం పట్టుకొని ఈరోజు వాళ్ళని కోర్టు ముందు భూమి తగాదను భూమి తగాదాలు తనకి సాక్ష్యం ఉన్నాడని తమ ఫోటోలు తీసి గతంలో కోర్టుకు వాళ్ళకి తమ పాలు వాళ్ళకి అనుకూలంగా సాక్ష్యం చెప్పేలా ఉన్నాడని సురేష్ని అడ్డు తొలగించుకోవాలని వీళ్ళందరూ కలిసి పథకం ప్రకారం ఇది ಇಂಕಿ ಪಟ್ಟುಕೋಳ ಪಾಲ್ಗೊಳ್ಳಲು ಇಂಕೆವರಿಕೊಂಡು ಜರುಗಿಸ್ತಾರೆ ಈ ಪ್ರಯತ್ನ ಸಿಎಾರ ತಯಾರು ಅಂದರು ಕಷ್ಟಪಡಿ ನರೇಶ್ ಅಂದರೂ ಮೀ ಕಾ ಎಂತ ಸೇಸ್ ಪಡ್ಕೊ ಈ Sekolah b a 센 u 사드 u u r